శశిరేఖ పరిణయం సీరియల్లో మేఘనా లోకేష్ తో ప్రతాప్ కలిసి నటించిన విషయం తెలిసిందే. శశిరేఖ పరిణయమే కాకుండా నిన్నే పెళ్లాడతా సీరియల్లో కలిసి Anusha Hegde అనే అమ్మాయితో నటించాడు. తననే ప్రేమించి పెళ్లి కూడా చేసుకున్నాడు. ఇక అనూష కూడా సూర్యకాంతం అనే సీరియల్లో నటించింది. ఆ సీరియల్ మంచి హిట్ కూడా అయింది. అయినప్పటికీ ఈ అమ్మడికి తెలుగులో పెద్దగా అవకాశాలు అయితే రాలేదు. ఇక అందుకే తెలుగు ఇండస్ట్రీని ప్రస్తుతానికైతే వదిలింది. ఇక ప్రతాప్ కూడా ప్రస్తుతం అయితే ఎందులో నటించట్లేదు, కానీ హైదరాబాద్ లోనే ఉంటున్నాడు. వీళ్ళిద్దరికీ పెళ్ళైంది, కానీ కొన్నాళ్లుగా కలిసి లేరు, విడాకులు తీసేసుకున్నారంటూ చాలా వార్తలే వినిపిస్తున్నాయి. దీనికి ప్రతాప్ అయితే మేము మా పని మీద విడివిడిగా ఉంటున్నాం, మేము విడాకులు తీసుకోలేదంటూ చెప్పాడు. కానీ ప్రతాప్ భార్య అనూష మాత్రం వీళ్ళ డైవర్స్ వార్తలకి తగ్గట్టుగానే అనూష ప్రతాప్ కి సంబంధించిన తన సోషల్ మీడియాలో ఏ ఒక్క ఫోటోని ఉంచకుండా అన్ని డిలీట్ చేసేసింది. వాళ్ళ పెళ్లి ఫొటోస్ కూడా డిలీట్ చేసేసింది. దీంతో వీళ్ళిద్దరూ విడిపోయారనే వార్తలు వినిపిస్తున్నాయి. ప్రొఫెషనల్ పని మీద వేరువేరుగా ఉంటే ఓకే, కానీ భర్త ఫోటోల్ని అనూష ఎందుకు డిలీట్ చేసేసింది? ఏ గొడవలు లేకపోతే ఎందుకు అలా డిలీట్ చేస్తారు? వీళ్ళిద్దరూ విడిపోయారు కాబట్టే తన సోషల్ మీడియా అకౌంట్ నుంచి ప్రతాప్ ఫొటోస్ అన్నిటిని డిలీట్ చేసేస్తుందంటూ నెటిజన్లు వాపోతున్నారు. ఇప్పటి వరకు ప్రతాప్ తో ఉన్న ఏ ఫోటోని అనూష ఉంచలేదు, ఓన్లీ తన ఫొటోస్ మాత్రమే ఉంచుకుంది. మరి దీనికి కారణం ఏంటి అనేది వీళ్ళిద్దరూ అయితే ఇంకా తేల్చలేదు. కానీ వీళ్ళిద్దరూ విడిపోయారనే వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఒకే ఇండస్ట్రీలో వాళ్ళని పెళ్లి చేసుకోవడం, ఆ తర్వాత విడిపోవడం అనేది కామన్ అయిపోయింది ఈ రోజుల్లో. మరి ఈ జంట కలిసి ఉండాలని కోరుకుందాం. మరి ప్రతాప్ అనుషాల జంట మీకు ఇష్టమైతే కామెంట్ లో మీ అభిప్రాయం తెలిపి వీడియో లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.